Thyroid problem ఉన్నప్పుడు మనం ఫుడ్లో ఎలాంటి మార్పులు చేసుకోవాలి అనే విషయానికి వస్తే, మెయిన్గా thyroid ని సపోర్ట్ చేసే ఫుడ్స్ ఏంటి అనే విషయానికి వస్తే మనం అయోడిన్ కానీ, సెలీనియం కానీ, జింక్ కానీ ఎక్కువగా ఉన్న ఫుడ్స్ ఎక్కువ తీసుకోవాలి. సో మనం అయోడైజ్డ్ సాల్ట్ వాడటంతో పాటు సెలీనియం ఎక్కువగా ఉండే ఫుడ్స్ లైక్ ఫిష్ కానీ, ఎగ్ కానీ, బ్రెజిల్ నట్స్ కానీ, అండ్ ఇంకొకటి ఏంటి అంటే పాలు, పెరుగు ఎక్కువగా తీసుకోవటము, అండ్ మష్రూమ్స్ ఎక్కువగా తీసుకోవటము, సన్ఫ్లవర్ సీడ్స్, వీటిలలో సెలీనియం ఎక్కువగా ఉంటుంది. సో ఈ ఫుడ్స్ ఎక్కువగా తీసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే thyroid ప్రాబ్లం ఉన్నప్పుడు కాన్స్టిపేషన్ ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఫైబర్ ఫుడ్ అంటే ఫ్రెష్ ఫ్రూట్స్, వెజిటబుల్స్, ఆకుకూరలు ఎక్కువగా తీసుకోవటం వల్ల మలబద్ధకం సమస్య అనేది లేకుండా ఉంటుంది. అండ్ ఇంకొకటి thyroid ఉన్నప్పుడు బరువు పెరిగే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బరువు పెరగటానికి దోహదం చేసే ఫుడ్స్ అవాయిడ్ చేయండి. బాగా oily foods, junk foods, sugars ఎక్కువగా ఉన్న ఫుడ్స్ అవాయిడ్ చేయండి. అండ్ క్యాబేజీ, కాలీఫ్లవర్, బ్రకోలీ వీటి విషయానికి వస్తే ఏంటి అంటే లిమిటెడ్గా మాత్రమే తీసుకోండి. ఓకేనా? Thank you.